పైలెట్ ప్రాజెక్టు కింద నిరుపేదలకు అందించే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేసుకుని సొంతింటి కలలను నెరవేర్చడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం ఉమ్మడి మండలాలలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. పాఠశాలలోని విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. పాఠశాలలో కొత్తగా ప్రవేశం పొందిన చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. ఇందిరమ్మ ఇళ్ల అనుమతి పత్రాలు పొందిన ప్రతి ఒక్కరూ ఇళ్ల నిర్మాణం వెంటనే చేపట్టాలని, లేకుంటే అనుమతి రద్దవుతుందని సీతక్క స్పష్టం చేశారు.
ఇప్పుడు ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళు కూడా తొందరగా ముగ్గు పోసి కట్టుకోండి. వారం వారం బిల్లులు వస్తాయి. మీరు అందరు తొందరగా కట్టుకుంటే నేను మళ్ళా ఇంకా ఇల్లులు రానోళ్ళ కోసం పోయి మళ్ళీ అడకొస్తా. మీరు ఇల్లులు తీసుకొని పత్రాలు తీసుకొని ఇళ్ళలో దాచుకున్నారు అనుకో, అరే వీళ్ళే కట్టుకోలేదు ఇంకెందుకమ్మా మీకు ఇల్లులు అని అంటారు. రోజు ఇల్లులు కూడా మనము మహిళల పేరు మీదనే ఇస్తా ఉన్నాం. వాళ్ళు పదేళ్లలో ఇయ్యనటువంటి ఇల్లులు ఒక్క సంవత్సరంలోనే ఇవాళ మనం ఇయ్యడం జరిగింది. ఊరూర్లో ఇందిరమ్మ ఇల్లులు కనబడాలి. ఇది మేము ఛాలెంజ్ గా పెట్టుకొని చేస్తాను. ఒకటే, తొందరగా కట్టండి, తొందరగా కట్టియండి, మళ్ళీ తొందరగా తెచ్చుకుందాం మనం.